దేశంలో ముఖ్యంగా రాష్ట్రంలో రైతుల పరిస్థితి దారుణంగా ఉంది. ఎలా ఉందంటే దాదాపు 10 సంవత్సరం కూడా ఏదో ఒక తుఫాన్ రావడం, ప్రకృతి వైపరీత్యాలు, గాలి వానలు రావడం, పంట విత్తనాలు వేసినా ఒక నెల అయిపోయినాక రావడం, మళ్ళీ పెట్టుబడి మొత్తం తీసుకుని మళ్ళీ వేసుకోవడం, ఎంత చేసినాక పంట మొత్తం ఎదిగినాక రేట్లు లేకుండా ఉండటం, ఇలా రైతులు మొత్తం దేశం యావత్తు, మన ఆంధ్రాలో ఒక్కడే కాదు, తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ, మిగతా తమిళనాడు కానీ, కేరళ కానీ, దక్షిణ భారతదేశం, ఉత్తరప్రదేశ్, ఉత్తర భారతదేశం మొత్తం కూడా రైతులు దారుణంగా అన్యాయం గురవుతున్నారు. దీనికి పరిష్కారం చేయాల్సిన అవసరం ఎంత ఉంది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ప్రపంచంలో కొన్ని దేశాలు చైనా, అమెరికా, నార్వే, ఐస్లాండ్ అనే చిన్న చిన్న దేశాలు కూడా, చైనా, అమెరికా లాంటి పెద్ద దేశాలు, దాంతోపాటు ఐస్లాండ్, నార్వే లాంటి చిన్న దేశాలు కూడా రైతులకి సబ్సిడీ చాలా చాలా ఎక్కువగా ఇస్తున్నాయి. అలాంటి సబ్సిడీ అంటే డైరెక్ట్గా రైతుల ఖాతాలో డబ్బులు వేయటం, దాంతోపాటు విత్తనాలు కానీ, ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, వ్యవసాయం చేసేందుకు అవసరమైన సామాన్లు కానీ ఉచితంగా ఇస్తున్నారు, 100% సబ్సిడీతో. మేము చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే, దేశంలో ఉన్న ప్రతి రైతుకు కూడా, ముఖ్యంగా 5 ఎకరాల లోపు చేస్తున్న ప్రతి రైతుకు కూడా, 5 ఎకరాల లోపు ఉన్న ప్రతి రైతు, వ్యవసాయం చేస్తున్న ప్రతి రైతు, మళ్ళీ కౌలు రైతులు కూడా కేంద్రం పూర్తిగా సబ్సిడీతో నేరుగా కొంత అమౌంట్ ఇవ్వడంతో పాటు వ్యవసాయ పనిముట్లు కానీ, కావాల్సిన విత్తనాలు కానీ, పురుగు మందులు కానీ, ఎరువులు కానీ పూర్తిగా 100% సబ్సిడీ ఇవ్వాలా. రైతు 100% సబ్సిడీతో కేంద్రం ఇస్తేనే రైతులు వ్యవసాయం చేయగలరు. లేకపోతే రాబోయే రోజుల్లో మనం ఆహారం లేక, రాబోయే ఒక 20 ఏళ్లలో మనం ఆహారం లేక అల్లాడే అవకాశం ఉంది. దాంతోపాటు ప్రతి దాన్ని కూడా బియ్యం కూడా మనం వేరే దేశం నుంచి కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి దేశంలో ఉన్న ప్రతి రైతుకు, ముఖ్యంగా 5 ఎకరాలు ఉన్న రైతుకు కేంద్రం పూర్తి సబ్సిడీతో విత్తనాలు పెట్టుబడి రాయితీ, బీమా, పంటల బీమా కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, 100% సబ్సిడీతో వ్యవసాయ ఉత్పత్తులు, వ్యవసాయ కావాల్సిన పరికరాలు సప్లై చేయడం కానీ, విత్తనాలు ఫ్రీ సప్లై చేయడం కానీ, ఎరువులు సప్లై చేయడం కానీ, దాంతోపాటు పురుగు మందులు అదేవిధంగా కొంతమంది సేంద్రియ వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వం పూర్తి సబ్సిడీ చేసుకుంటూ ఇస్తేనే రైతు బాగుపడతారు, దేశం ఆహార ధాన్యం చలదూగుతుంది. లేకపోతే రాబోయే రోజుల్లో 20 ఏళ్లలో మనం మన మనుషులు ఆహారం కోసం కొట్టుకోవడం కొట్టుకు పరిస్థితులు తెలియజేస్తున్నాము. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ప్రత్యేకంగా శ్రద్ధ వహించి రైతులకు 100% సబ్సిడీతో ఇవ్వాల్సిందిగా మేము కేంద్రం డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.